టాలీవుడ్ ఇండస్ట్రీలో స్టార్ హీరోల్లో ఒకరిగా కెరియర్ను కొనసాగిస్తున్న వారిలో యంగ్ టైగర్ jr ntr ఒకరు. jr ntr తన కెరీర్లో ఎన్నో సినిమాలను వదులుకున్నాడు. అందులో కొన్ని సినిమాలను వదులుకున్నందుకు గల కారణాలను కూడా ఆయన ఓపెన్గా చెప్పిన సందర్భాలున్నాయి. ఇకపోతే కొన్ని సంవత్సరాల క్రితం మాస్ మహారాజా రవితేజ హీరోగా, మీరా జాస్మిన్ హీరోయిన్గా బోయపాటి శ్రీను దర్శకత్వంలో bhadra అనే మూవీ రూపొందిన విషయం మనందరికీ తెలిసిందే. ఈ సినిమాను శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ బ్యానర్పై దిల్ రాజు నిర్మించగా దేవిశ్రీ ప్రసాద్ ఈ సినిమాకు సంగీతం అందించాడు. ఈ మూవీతోనే బోయపాటి శ్రీను దర్శకుడిగా కెరియర్ను మొదలుపెట్టాడు. ఈ సినిమా అద్భుతమైన విజయాన్ని అందుకుంది. ఈ మూవీ కథను మొదట బోయపాటి శ్రీను జూనియర్ ఎన్టీఆర్కి వినిపించాడు. కానీ ఆయన ఈ సినిమా కథను రిజెక్ట్ చేసేశాడట. ఒకానొక ఈవెంట్లో భాగంగా jr ntr bhadra సినిమాను రిజెక్ట్ చేసిన విషయాన్ని తెలియజేశాడు. కొంతకాలం క్రితం తారక్ ఓ ఈవెంట్లో భాగంగా మాట్లాడుతూ bhadra సినిమా కథను బోయపాటి శ్రీను నాకు వినిపించాడు. ఆయన కథ చెప్పేటప్పుడు అద్భుతంగా కథను వివరిస్తూ ఉంటాడు. ఆయన సినిమాలో సన్నివేశం ఏ రేంజ్లో ఉంటుందో ఆ రేంజ్లో మన కళ్ల ముందు కథ చెప్పేటప్పుడు రియాక్షన్స్ ఇస్తూ ఉంటాడు. అలా చూపించే విధానం వల్ల మనకు భయం కూడా వేస్తుందని చెప్పాడు. అలాగే ఆ సమయంలో నాకు bhadra కథ నచ్చకపోవటం వల్లనో మరే కారణాల వల్ల కానీ నేను ఆ సినిమా కథను రిజెక్ట్ చేశాను. ఆ కథను రిజెక్ట్ చేసినందుకు ఇప్పటికే ఫీల్ అవుతున్నాను అని తారక్ చెప్పుకొచ్చాడు. ఇకపోతే తారక్ బోయపాటి శ్రీను కాంబోలో దమ్ము అనే మూవీ వచ్చింది. కానీ ఈ సినిమా మాత్రం బాక్సాఫీస్ దగ్గర బోల్తా కొట్టింది.